Thank you for watching this video. Hare Krishna. సూర్య భగవానికి అనేక నామాలున్నాయి. భాస్కరుడు, భానుడు, రవి, దినకరుడు, దివాకరుడు, ఆదిత్యుడు, మార్తాండు, మిత్రుడు, ఇలా అనేక పేర్లున్నాయి. సూర్య భగవానుడిని మనం ప్రత్యక్ష దైవంగా, కర్మ సాక్షిగా కొలుస్తాం. అర్ఘం అంటే సూర్యుడికి చాలా ఇష్టమైనప్పటికీ కేవలం నమస్కారం చేసిన సూర్యుడు ప్రసన్నుడవుతాడు. అందుకే ఆయనను నమస్కార ప్రియుడు అని అంటారు. ఉదయే బ్రహ్మ రూపార్చ మధ్యాహ్నేతు మహేశ్వర అంతకాలే స్వయం విష్ణు త్రిమూర్తించ దివాకరం. ఉదయే బ్రహ్మ రూపార్చ అంటే ఉదయించే సమయంలో సూర్యుడు బ్రహ్మ స్వరూపంలో ఉంటాడు. లేత కిరణాలు సృష్టికి నూతన ఆరంభానికి ప్రతీకగా బ్రహ్మదేవుణ్ణి సూచిస్తాయి. మధ్యాహ్నేతు మహేశ్వర అంటే మధ్యాహ్న సమయంలో సూర్యుడు మహేశ్వరుని రూపంలో ఉంటాడు. ప్రచండమైన వేడితో ఉండే మధ్యాహ్న సూర్యుడు లయకారకుడైన శివుడి యొక్క స్వరూపాన్ని తెలియజేస్తాడు. అంతకాలే స్వయం విష్ణు, సాయంకాలం అస్తమించే సమయంలో సూర్యుడు శ్రీ మహావిష్ణువు రూపంలో ఉంటాడు. అలసిన శరీరాలకు విశ్రాంతినిచ్చే సాయం సంధ్య కిరణాలు లోకాలను పాలించే శ్రీ మహావిష్ణువును సూచిస్తాయి. త్రిమూర్తించ దివాకరం, ఈ విధంగా సూర్య భగవానుడు దివాకరుడు త్రిమూర్తుల స్వరూపంగా పూజించబడతాడు. ఈ శ్లోకాన్ని రోజుకు 3 సార్లు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పఠించడం చాలా మంచిది. అది కుదరకపోతే ప్రతిరోజు పూజ చేసేటప్పుడు కనీసం 3 సార్లు పఠించినా సరిపోతుంది. ముఖ్యంగా ఆదివారం నాడు సూర్య నమస్కారం చేసి ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలను చూడవచ్చు. ఈ వీడియో మీకు కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే
లైక్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మిక విషయాలు 10 మందికి తెలిసేలా మీ భాగస్వామ్యం పంచుకోండి.